శ్రీ హనుమత్ రక్షా కవచం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. ప్రణమ్య శ్రీ గణేశం చ శ్రీరామం మారుతిం తథా రక్షామి మాం పఠేత్ ప్రాజ్ఞః శ్రద్ధాభక్తి సమన్వితః. శ్రీ గణేశునికి, శ్రీరామచంద్రునికి మరియు మారుతికి ప్రణామములు ఆచరించి ప్రాజ్ఞులైన వారు ఈ రక్షాస్తోత్రాన్ని శ్రద్ధా భక్తులతో పఠించాలి. ఏ శుభకార్యానికైనా, స్తోత్ర పారాయణకైనా ముందుగా విఘ్నాధిపతి అయిన శ్రీ గణేశుని ప్రార్థించడం సనాతన సంప్రదాయం. ఆ తర్వాత హనుమంతునికి, ప్రాణధారుడు మరియు ఆరాధ్య దైవమైన శ్రీరామునికి నమస్కరించడం జరిగింది. చివరగా ఈ రక్షా స్తోత్రానికి అధిపతి అయిన మారుతికి వందనం చేయబడింది. ఈ స్తోత్రాన్ని కేవలం పైపైన చదవడం కాదని, సంపూర్ణమైన శ్రద్ధ, అచంచలమైన భక్తితో పఠించినప్పుడే దానిలో నిక్షిప్తమైన శక్తి మరియు అనుగ్రహం పూర్తిగా లభిస్తుందని ఈ శ్లోకం స్పష్టం చేస్తోంది. శిరో మే హనుమాన్ పాతు ఫాలం పవననందనః ఆంజనేయో దృశౌ పాతు రామచంద్ర ప్రియశ్రుతి. నా శిరస్సును హనుమంతుడు, నా ఫాలభాగమును పవననందనుడు కాపాడుగాక. నా నేత్రములను ఆంజనేయుడు, నా కర్ణములను శ్రీరామచంద్రునికి ప్రియమైన విషయాలనే వినువాడు రక్షించుగాక. ఇక్కడ అంగాంగ రక్ష మొదలవుతుంది. హనుమాన్ అనగా విశిష్టమైన దవడలు కలవాడు అని అర్థం. ఆ బలమైన దవడలు కలిగిన వాడు శిరస్సు అనబడే మన జ్ఞాన కేంద్రానికి రక్ష. పవననందనుడు అంటే వాయుపుత్రుడు. వాయువు ప్రాణానికి, వేగానికి ప్రతీక. మన నుదుటి రాతను, మన ఆలోచనలను ఆ పవనసుతుడు నిర్మలంగా, వేగవంతంగా ఉంచుగాక అని ప్రార్థన. అంజనాదేవి గర్భాన పుట్టిన ఆంజనేయుడు తన దివ్యమైన చూపుతో మన కళ్ళను కాపాడాలి. కేవలం రాముని కథలనే వినడానికి ఇష్టపడే రామచంద్ర ప్రియశ్రుతి అయిన హనుమంతుడు మన చెవులను కాపాడటం అంటే మనం కూడా చెడు మాటలను వినకుండా కేవలం మంచి విషయాలనే వినేలా మనకు స్ఫూర్తిని ఇవ్వాలని గూఢార్థం.
ఘ్రాణం పాతు మహావీరో ముఖం లక్ష్మణ ప్రాణదః జిహ్వాం మనోజవః పాతు కంఠం పాతు జితేంద్రియః. నా ఘ్రాణమును మహావీరుడు, నా ముఖమును లక్ష్మణ ప్రాణదాత రక్షించుగాక. నా జిహ్వను మనోజవుడు, నా కంఠమును జితేంద్రియుడు కాపాడుగాక. శ్వాసకు ప్రాణానికి ప్రవేశద్వారమైన ముక్కును మహావీరుడు రక్షించాలి. సంజీవనిని తెచ్చి మూర్ఛపోయిన లక్ష్మణుని ప్రాణాలను నిలిపిన లక్ష్మణ ప్రాణదాత మన ముఖానికి తేజస్సును జీవకళను ప్రసాదించాలి. నాలుక రుచిని మాటను నియంత్రిస్తుంది. మనోవేగంతో సమానమైన వేగం గల మనోజవుడు మన నాలుకను కాపాడటం అంటే మన మాటలు కూడా వేగంగా, అర్థవంతంగా, సత్యంగా ఉండాలని అర్థం. ఇంద్రియాలను పూర్తిగా జయించిన జితేంద్రియుడు మన కంఠాన్ని కాపాడాలి. అంటే మనం తినే ఆహారంలో, మాట్లాడే మాటలలో సంయమనం పాటించే శక్తిని ప్రసాదించమని కోరడం. స్కంధౌ మహాబలీ పాతు భుజౌ సంకటమోచనః కరౌ విశ్వంభరః పాతు హృదయం సర్వశక్తిమాన్. నా భుజ స్కంధాలను మహాబలుడు, నా బాహువులను సంకటమోచనుడు కాపాడుగాక. నా చేతులను విశ్వంభరుడు, నా హృదయాన్ని సర్వశక్తిమంతుడు కాపాడుగాక. గదను పర్వతాలను అవలీలగా మోసిన మహాబలుడు మన భుజాలను బాధ్యతలను మోసే శక్తిని ఇవ్వాలి. భక్తుల కష్టాలన్నింటినీ తొలగించే సంకటమోచనుడు మన బాహువులకు ఆపదలను ఎదుర్కొనే బలాన్ని ఇవ్వాలి. విశ్వాన్ని సైతం తన చేతులలో ఇముడ్చుకోగల విశ్వంభరుడు మన చేతులను కాపాడాలి. అంటే మన చేతుల ద్వారా సత్కార్యాలు జరిగేలా చూడాలి. సమస్త శక్తులకు నిలయుడైన సర్వశక్తిమంతుడు మన హృదయాన్ని కాపాడాలి. అంటే భయము, అధైర్యము లాంటివి మనసులోకి రాకుండా ధైర్యాన్ని, భక్తిని నింపాలని ప్రార్థన. మధ్యం పాతు మహాతేజాః నాభిం సాగరలంఘనః రామదూతః కటీ పాతు శక్తినీ రాక్షసేంద్రజిత్.
నా శరీర మధ్య భాగాన్ని మహాతేజశాలి, నా నాభిని సముద్రాన్ని లంఘించినవాడు కాపాడుగాక. నా కటి ప్రదేశాన్ని రామదూత, నా తొడలను రాక్షసరాజులను జయించినవాడు కాపాడుగాక. సూర్యుని వంటి తేజస్సు గల మహాతేజాహ మన దేహ మధ్య భాగాన్ని, జీర్ణశక్తి కేంద్రాన్ని కాపాడాలి. 100 యోజనాల సముద్రాన్ని దాటిన సాగరలంఘనుడు మన నాభిని, మనలోని శక్తి కేంద్రాన్ని రక్షించాలి. రాముని ఆజ్ఞను శిరసావహించి పనిచేసే రామదూత మన కటి భాగాన్ని కాపాడాలి. ఇది శరీరానికి స్థిరత్వాన్ని ఇస్తుంది. ఇంద్రజిత్తు లాంటి మహారాక్షసులను సైతం జయించిన పరాక్రమశాలి మన తొడలకు, మన నడకకు, నిలకడకు బలాన్ని ఇవ్వాలి అని భావం. ఊరోపుచ్చబలః పాతు భీమగర్వాపహారకః జానునీ శ్రీప్రదః పాతు జింఘే లంకా ప్రదాహకః. నా తొడలను తన తోకయే బలంగా కలవాడు, భీముని గర్వమును అణచినవాడు కాపాడుగాక. నా మోకాళ్లను ఐశ్వర్యమును ఇచ్చే, నా పిక్కలను లంకను దహించినవాడు కాపాడుగాక. తన తోకతోనే ఇంద్రజిత్తుని బంధించిన, లంకను దహించిన పుచ్చబలుడు మన ఊరువులను రక్షించాలి. మహాభారత కాలంలో వనవాసంలో ఉన్న తన తమ్ముడైన భీమసేనుని బలానికి గర్వపడగా ఒక ముసలి వానరం రూపంలో దారికి అడ్డంగా పడుకుని తన తోకను కదపలేకుండా చేసి గర్వాన్ని అణచిన భీమగర్వాపహారకుడు ఆయన. అలాంటివాడు మనకు వినయాన్ని ప్రసాదించాలి. భక్తులకు అష్టైశ్వర్యాలను ప్రసాదించే శ్రీప్రదుడు మన మోకాళ్లను, నడకకు ఆధారమైన కీళ్లను కాపాడాలి. తన సంకల్పంతో స్వర్ణలంకను కాల్చివేసిన లంకా ప్రదాహకుడు మన పిక్కలకు అంతులేని శక్తిని ఇవ్వాలని ప్రార్థన. పాదౌ శ్రీరామ భక్తస్య సూర్యమండల భక్షకః హనుమాన్ పాతు మే కాయం మకరధ్వజ జన్మదః. నా పాదములను శ్రీరామ భక్తుడు సూర్యమండలాన్ని భక్షించినవాడు రక్షించుగాక. నా సంపూర్ణ దేహమును హనుమంతుడు మకరధ్వజునికి జన్మనిచ్చినవాడు కాపాడుగాక. సదా రాముని పాదాల చెంత ఉండే శ్రీరామ భక్తుడు మన పాదాలను రక్షించాలి. అంటే మన పాదాలు ఎల్లప్పుడూ ధర్మ మార్గంలోనే నడిచేలా చూడాలి. బాల్యంలో సూర్యుని చూసి పండు అని భ్రమించి పట్టుకోవడానికి ఎగిరిన సూర్యమండల భక్షకుడు మనకు అసాధ్యాలను సుసాధ్యం చేసే స్ఫూర్తిని ఇవ్వాలి. చివరగా పాతాళలోకంలో తన చెమట చుక్క నుండి జన్మించిన మకరధ్వజునికి జన్మనిచ్చినవాడు అఖండ బ్రహ్మచారి అయిన హనుమంతుడు మన సంపూర్ణ శరీరాన్ని ఆపాదమస్తకం రక్షించాలని ప్రార్థించడం జరిగింది. ఏతాం రుద్రబలోపేతాం రక్షాం యః సుకృతీ పఠేత్ సదీర్ఘాయు సుఖీ పుత్రీ బలవాన్ బుద్ధిమాన్ భవేత్. రుద్రుని బలముతో కూడుకున్న ఈ రక్షా స్తోత్రాన్ని ఏ పుణ్యాత్ముడైతే పఠిస్తాడో అతడు దీర్ఘాయుషు, సుఖము, పుత్ర సంతానము, బలము మరియు బుద్ధి కలవాడు అవును. ఇది ఈ స్తోత్రం యొక్క ఫలశ్రుతి. అంటే పఠించడం, ఈ స్తోత్రం పఠించడం వల్ల కలిగే ఫలాలు. హనుమంతుడు రుద్రాంశ సంభూతుడు, అనగా సాక్షాత్తు పరమశివుని అంశతో జన్మించినవాడు. అందువల్ల ఈ స్తోత్రం రుద్ర బలోపేతం అని చెప్పబడింది. ఇది కేవలం హనుమంతుని శక్తిని మాత్రమే కాక ఆయనలో ఉన్న శివుని యొక్క ప్రళయకాల రుద్ర శక్తిని కూడా ఆవాహన చేస్తుంది. అందువల్ల దీనిని పఠించే పుణ్యాత్ములు శారీరకంగా దీర్ఘాయుష్షు, బలము, మానసికంగా సుఖము, బుద్ధి మరియు సాంసారికంగా పుత్ర సంతానం పొంది పరిపూర్ణమైన జీవితాన్ని గడుపుతారని ఈ శ్లోకం హామీ ఇస్తుంది. ధన్యవాదములు.